Good morning friends, మొదటగా మన V double five news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అనంతపురంలో వచ్చేసి రాజకీయ వాడి వేడిగా జరుగుతుంది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అనంతపురం జిల్లాకు సంబంధించి రాప్తాడు నియోజకవర్గంలో paritala sunita వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది అనేది మనము స్పష్టంగా గత రెండు రోజుల నుంచి కూడా చూస్తున్నాము. అయితే ఆ నియోజకవర్గంలో వచ్చేసి పరిటాల రవికి సంబంధించి కేసు విషయంపై కూడా జగన్ హస్తం ఉంది, కంపల్సరీగా జగన్పై కూడా సిబిఐ విచారణ చేయించాలి అని కూడా రాప్తాడు నియోజకవర్గంలో paritala sunita అనడం జరిగింది. అయితే దానికి కౌంటర్కి వచ్చేసి రాప్తాడు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ thoprtu prakash reddy గారు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. హత్యల గురించి నువ్వు మాట్లాడేది, నీ భార్య ఎన్ని హత్యలు చేశాడో తెలుసు, నువ్వు కూడా నియోజకవర్గంలో ఇప్పటి వరకు పది మందిని చంపించేసి చేశావు అని తోపుర్తి వెంక thoprtu prakash reddy గారు గారు సునీతపై కూడా ఫైర్ అయినటువంటి విధానం కూడా మనం చూస్తున్నాము. మొత్తానికైతే చూసుకుంటే మనకు అనంతపురంలో మరలా పాత రాజకీయాలు గెలుకుతున్నారు అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. అనంతపురంలో ఇప్పటి వరకు గత పది సంవత్సరాలలో వచ్చేసి అనంతపురంలో ప్రశాంతంగా ఉన్నటువంటి అనంతపురము ఇప్పుడు మరలా రాజకీయ హత్యలతో మరలా రగులుతుంది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. పాత హత్యలు లేపడంతో మరలా రాయలసీమ ప్రాంతం మరలా కక్షలతో అట్టుడికే విధంగా ఉంటుంది అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. మొత్తానికైతే చూసుకుంటే మటుకు రాప్తాడు నియోజకవర్గంలో paritala sunita వర్సెస్ thoprtu prakash reddy గారిపై కూడా prakash రెడ్డి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడంతో రాజకీయము దుమ్ము దుమారం లేస్తుంది అనేది స్పష్టంగా గమనించుకోవచ్చు అనమాట. వీళ్ళు ఇద్దరు మొన్న జరిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నేత కార్యకర్త చనిపోవడంతో ఈ యొక్క రాజకీయ వేడి బాగా ముదిరింది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మరి పరిటాల మరియు వర్సెస్ thoprtu prakash reddy మధ్య జరిగేటువంటి వాక్యాలపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అనంత అదేవిధంగా అనంతపురంలో మరల రాజకీయం ఎలా ఉండబోతుంది రాబోయే ఎన్నికలలో అనేది కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే మరొకరు కూడా షేర్ చేయండి. Thank you.